ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో ఉన్న కాంగ్రెస్ పెద్ద నాయకులు, కాంగ్రెస్ ముఖ్యమైన కార్యకర్తల ఒక సమావేశంకి అధ్యక్షత వహిస్తున్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, అలాగే ఈరోజు మన ఏఐసిసి పార్టీ డిక్లేర్ చేసిన మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అందరికీ తెలిసిందే, మన పార్టీలోనే వెరీ సీనియర్గా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఎన్నో పదవులు చేసిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, అలాగే బోధన్ శాసనసభ్యులు, మాజీ మంత్రి, ఈ జిల్లాకే సీనియర్ నాయకుడైన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అలాగే మొన్న జరిగిన ఎలక్షన్లో మంచి గ్రాండ్ విజయం సాధించిన పెద్ద మిత్రుడు డాక్టర్ భూపతి రెడ్డి గారు, అలాగే తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మా జిల్లాకు సీఎం గారికి ధన్యవాదాలు. 5-6 చైర్మన్లు ఇచ్చిండు పాత జిల్లాకు, ఏ జిల్లాకి ఇయ్యలే, కడుపు నిండా చైర్మన్లే చైర్మన్లు ఉన్నారు. దాంట్లో తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మా అన్వేష్ రెడ్డి గారు, మా సిటీ ప్రెసిడెంట్ కేశవ వేణు గారు, మాజీ శాసనసభ్యురాలు మరియు శాసన ఎమ్మెల్సీ గారు కాకుల లలిత గారు, అలాగే మా శాసనసభ్యులు గవర్నమెంట్ విప్ లక్ష్మణ్ గారు, అలాగే కాంటెస్ట్ చేసిన నర్సింగ్ గారు కోరట్ల నుంచి, నర్సారెడ్డి గారు, తర్వాత ఆర్మూర్ కాంటెస్ట్ చేసి మంచి పోటీ ఇచ్చి తక్కువ ఓట్లతో ఓడిపోయిన వినయ్ రెడ్డి గారు, అలాగే బాల్కొండ శాసన సభ్యుడే అనుకోవాలా కానీ తక్కువ మెజారిటీ లాస్ట్లో కబడ్డీ కబడ్డీ అనే దాంట్లో వెనకపోయిండు సునీల్ గారు, మరియు ఇక మిత్రులు చాలామంది పేర్లు ఉన్నారు, అలాగే రత్నాకర్ గారు, ఇంకా చాలామంది నేను పేర్లు చెప్పలేకపోతున్నాను, సమయం కూడా లేదు. మున్సిపల్ ఇది అంత ముఖ్యమైన కార్యకర్తలు, నాయకులు. మనం ఇక్కడ మాట్లాడింది మెసేజ్ జనాలు పోవాలా, 7 కాన్స్టిట్యున్సీలు మెసేజ్ పోవాలా. ఇవాళ పరిస్థితులు ఏముంది అంటే బీఆర్ఎస్ ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయిపోతున్నది. ఇక బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనేది నామరూపము ఉండడం చాలా కష్టం ఉంది. మనకు ఈ కాన్స్టిట్యున్సీలో మాత్రం ఫైట్ మనకు డైరెక్ట్గా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీకి ఉంటుంది. బీజేపీ అభ్యర్థి ఎవరు?
ఎవరున్నారు అభ్యర్థి? అరవింద్. అరవింద్ ఎవడు? అరవింద్ తండ్రి కాంగ్రెస్ పార్టీ, అరవింద్ DNA Congress. కానీ 5 సంవత్సరాల్లో కొంతమంది అప్పుడు ఈయన కూడా కాంగ్రెస్ వాడే కాదా, మా సీనన్న కొడుకే కాదా అని కొంచెం తప్పుదారి బట్టి మనం కొంతమంది తెలుసో తెలియక ఓట్లు వేసినాం మనం. ఇది వాస్తవాలు చెప్తున్నా నేను మీ ముందు. వేసినాం. ఆడు గెలవంగానే కాంగ్రెస్కు ఫుట్బాల్ కొడతా అంటే ఆర్మూర్లో నేను చెప్పిన, నేను ఫుట్బాల్ కొడుతుంది ఆడ అవుతారా బాబు, మాకు రాక ఫుట్బాల్ కొట్టేది, నువ్వు పుట్టినావు కాంగ్రెస్ ఇంట్లో. సీనన్న రాజకీయంలో వచ్చినప్పుడు ఎన్ఎస్ఐ నాయకుడు, ఇంకా పెళ్లి కాలే అనేది. కాంగ్రెస్లో ఉన్నప్పుడే పెళ్లి అయింది. పెళ్లి అయిన తర్వాత పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టినప్పుడు ఇతడు కాంగ్రెస్లోనే పుట్టిండు. కాంగ్రెస్ పైసలతోనే ముందుకు చదివిండు, కాంగ్రెస్ పైసలతోనే కాలేజ్ అయింది, కాంగ్రెస్ పైసలతోనే సినిమాలు తీసిండు, కాంగ్రెస్ పైసలతోనే సినిమా యాక్టర్లతో లవ్ చేసినాడు, ఇక ఏమేం చేసినాడు, అన్నీ మా పైసలే. కానీ ఇప్పుడు వచ్చి బీజేపీలో మా మీద ఆకాశం మీద ఊదుతూ ఎవరి మీద పడుతుంది? మన మీదనే పడుతుంది. బిడ్డ మేము ఆకాశం రా బాబు, కాంగ్రెస్ పార్టీ అంటే మజాక్ కాదు. ఒకసారి మాటలు షబీర్ భాయ్ ఏక్ బాత్ సమజ్ మే नहीं आ रही जी मेरे को అన్నాడు. ఏంది అన్నా నేను. ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయినట్టే కనిపిస్తుంది, వెంటిలేటర్ ఉంటుంది, టక్కని హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ పారేసి డొన్నని వచ్చేస్తాడే. ఇక నేను కలిస్తే అదే చెప్తా, అన్న చూసినావా కాంగ్రెస్ పార్టీ బలం ఎట్లా ఉన్నది, హాస్పిటల్కి లేచి లేచి వచ్చినాం కదా, కాంగ్రెస్ పార్టీ నామరూపం లేకుండా చేస్తా అన్నాడు. ఇవాళ ఏమైందో కేసీఆర్, నీకు నీ బిడ్డ ఆడ జైల్లో ఉన్నది, ఒక నీ అన్న కొడుకు పరారులో ఉన్నాడు సింగపూర్, వాడు డీజీఎం అమెరికాకు పరారైనాడు, ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్లు అంతా జైళ్ళలో ఉన్నారు, జైలు అంతా ఫుల్ అయిపోతున్నది, దోసుకున్నారా భయ్ ఖాందాన్ మొత్తం మీది. వాళ్ళు ఇట్లా ఉంటే ఇక ఈయన 5 సంవత్సరాల పాలన అరవింది మాటలు తప్ప ఏమి చేయలే. పసుపు బోర్డు అన్నాడు, యాడున్నదో తెలియదు. మోదీ గారు వచ్చిన మోదీ అబద్ధాల్లో ఆయన కంటే సాటి ఎవరు లేరు. मैं हर घर में 15 लाख रुपए दूंगा, 15 पैसे भी नहीं दिया, 15 पैसे भी नहीं आए, 15 लाख అన్నాడు. हर साल 2 करोड़ दूंगा, 2 करोड़ జాబ్లు అంటే ఇవాళ మనకు 10 సంవత్సరాల్లో 20 కోట్ల జాబ్ రావాలి. వచ్చినాయా ఒక్క జాబ్? ఉన్న కంపెనీలన్నీ LIC private, steel factory private, Adani Ambani తప్ప యాడున్నదా ఆ ఫ్యాక్టరీలు? ఇవాళ ఎల్ఐసి ఎంత కష్టపడి కాంగ్రెస్ పార్టీ వ్యవస్థలు ఏర్పాటు చేసింది. BHL, IDL, IDBL, DRDL, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ తినేటందుకు తిండి లేని సమయంలో ఈరోజు అన్ని ఇండస్ట్రీస్, అలాంటి Bhakra Nangal project, Nagarjuna Sagar project, Pochampad project, ఇవన్నీ మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్స్, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి?
అప్పుడు డబ్బులు ఉండేనా మన దగ్గర? వరల్డ్ బ్యాంక్ ఉండేనా? ఎవరైనా అప్పు ఇచ్చేటోళ్ళేనా? మన ఇండియన్ కరెన్సీలో మన చెమటతో కట్టించిన డబ్బులతో ఇవాళ 52,000 కోట్ల రూపాయలు, లక్షల కోట్లు ఆయన తెచ్చిండు. 8 లక్షల కోట్లు ఈ మహానుభావుడు మా కేసీఆర్ తీసుకొచ్చినాడు. మనమేమో తెలంగాణ 10,000 కోట్ల రూపాయలు నగదు ఇచ్చినాం. जयराम रमेश निजामाबाद में बोला, "शब्बीर भाई, हम दुल्हन दे रहे हैं आपको, दुल्हन, पूरा सोना चांदी लगा के एक दुल्हन को आपके हाथ में दे रहे तेलंगाना, आंध्रा को कुछ भी नहीं दे रहे, हम आपको दे रहे, क्योंकि हैदराबाद दुल्हन है, हैदराबाद पैसा कमा के दे रही।" అలాంటి దుల్హన్ బంగారానికి తీసుకుపోయి కేసీఆర్ మా చేతికి ఏమి ఇచ్చిండు? చిప్ప ఇచ్చిండు. చెప్పు వచ్చినాం కదా. మా మహేష్ కుమార్ ఎమ్మెల్సీ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా పైకి రావాలని కోరుతూ, అయితే మాకేమి ఇచ్చిండు? చిప్ప ఇచ్చిండు. అయినా చూడండి, 100 దినాలు కాకముందు 90 రోజుల్లో 31,000 జాబ్ ఇచ్చిన సత్తా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇచ్చిన మాటల్లో 31,000, 9,000 పోలీసులకు ఇచ్చినాం. 14,000 జాబ్స్ ఓన్లీ స్కూల్, మన ముఖ్యమైన ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, ఈ రెండింటి కలిపి మనం 14,000 ఇచ్చినాం. దాంతో సహా ఇతర డిపార్ట్మెంట్లకు ఇచ్చినాం. ఇవి అన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. కేవలం 90 రోజుల్లో కంప్లీట్ కాకుంటే, ఇది రాకుంటే దాదాపు 50,000 జాబ్స్ ఉంటుండే. మెగా డిఎస్సి 9 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. మెగా డిఎస్సి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవి అన్ని కార్యక్రమాలు. ఇవాళ మన దగ్గర ఇక రాజకీయంలో ముఖ్యమైన రెండే రెండు విషయాలు ఇవాళ ఫైటింగ్. ఇది కేంద్రంలో, ఇవాళ కేంద్రంలో ఇప్పుడున్న జరిగే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్. ఇక కేసీఆర్ పోయింది. ఇక కేసీఆర్ సబ్జెక్ట్ వద్దు మనకు, వాడు జైల్లో పోతాడు, ఇవాళ రేపు అందరు పోతారు వాళ్ళు. మనకు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏమీ చేయలేదు, మన నిజామాబాద్కి కూడా ఏం చేయలేదు. చెప్పండి, నిజామాబాద్కి అరవింద్ గారు ఏం తెచ్చినవా? హల్దీ బోర్డు అన్నా గాలి మీద ఉంది, హల్దీ బోర్డు పేపర్ మీద ఉంది, కానీ ఇంకా ఇంప్లిమెంట్ కాలే, ఎక్కడన్నా డబ్బు రాలే. ఆ హల్దీ బోర్డు ఎక్కడుందో తెలియదు. దాని తప్ప ఇవాళ డ్రింకింగ్ వాటర్ నిజామాబాద్ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైన్ నిజామాబాద్ విషయంలో కానీ, స్టేడియం విషయంలో కానీ, ఇక్కడ అభివృద్ధి విషయంలో కానీ ఏమీ చేయలేదు. ఇవాళ మేము ఛాలెంజ్గా సుదర్శన్ రెడ్డి గారు, మేము కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నప్పుడు ఇవాళ బ్రాడ్ గేజ్, మీటర్ గేజ్కు బ్రాడ్ గేజ్ చేసిన సత్తా కాంగ్రెస్ పార్టీకి. మధుయాష్కి పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మా సుదర్శన్ రెడ్డి గారి ఇవాళ అంత పెద్ద medical college, government medical college తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 400 కేవీ సబ్ స్టేషన్ తెచ్చి నిజామాబాద్లో 121 సబ్ స్టేషన్లు ఉంటే 232 సబ్ స్టేషన్ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీది.
ఇవాళ 32,000 కంబాలు ఎలక్ట్రిసిటీ పోల్స్ ఇచ్చి ఇవాళ అన్ని ప్రాంతాల్లో పవర్ కట్ లేకుండా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ప్రతి మండల్కు 132 కేవీ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మీరేముందిరా బాబు, మీ ఘనత, మీ చరిత్ర ఏదైనా ఉన్నదా చెప్పుకునేందుకు? షుగర్ ఫ్యాక్టరీలు తీసేస్తా అన్నారు. తెలంగాణ యూనివర్సిటీ తీసుకొచ్చిన ఇంత పెద్దది. ధన్యవాదాలు, మర్చిపోయినా నేను, మీరు యాద్ చేయించారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. వాళ్ళ 10 సంవత్సరాల హయాంలో ఐదర్ ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ, రెండు రెండు ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి. ఇవాళ జీవన్ రెడ్డి పార్లమెంట్ ఎంపీ అయితే వట్టిగా రోడ్ల మీద ఉర్రేది కాదు, మత ఫీలింగ్స్ తెచ్చేవాడు కాదు. పార్లమెంటు దద్దరాలి ఈ ప్రాంత ప్రజల కోరికలు ఏమున్నాయో, ఇక్కడ సమస్యలు ఏమున్నాయో అక్కడ మాట్లాడే దమ్మున్న నాయకుడు జీవన్ రెడ్డి గారు. అలాంటి జీవన్ రెడ్డి కావాలా, లేకుంటే రోడ్ల మీద వచ్చి ఏదో, क्या बोलते हैं, भोके जैसा, వర్డ్ नहीं बोलना चाह रहा हूँ मैं. అలాంటి నాయకులు మనకు వద్దు. మనం చూసుకున్నాం 5 సంవత్సరాలు బీఆర్ఎస్కు చూసుకున్నాం, బుద్ధి చెప్పేసినాం. ఇవాళ ఒక అవకాశం జీవన్ రెడ్డి గారికి ఇవ్వండి. నాది కూడా చాలా ధన్యవాదాలు. నేను 18 దినాలు ఉన్నా, కానీ 60,000 ఓట్లు ఇచ్చారు మీకు, చేతులు జోడి ధన్యవాదాలు. కొంచెం ముందు వస్తే ఇంకా కొంచెం అవకాశాలు ఉండే. ఓన్లీ 18 డేస్లో మళ్ళీ 4 డేస్ కామారెడ్డి మధ్యలో మా రేవంత్ రెడ్డి గారికి తిరగాల వచ్చింది. అట్లా అనుకున్నారు. మా కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి గారు పోటీ చేయాలా, షబ్బీర్ అలీ నువ్వు నిజామాబాద్కు పోవాలా. హైకమాండ్ ఆర్డర్. ఇవాళ ఆయన అనుకున్నారు, కామారెడ్డి నిజామాబాద్కి ఎంపీకి పోటీ చేస్తానని. హైకమాండ్ అన్నది, నువ్వు జగిత్యాల అయినా ఇదే పార్లమెంట్లో, నేను కామారెడ్డి అయినా ఇదే జిల్లా, కానీ మాకు ఆదేశాలు ఇచ్చినా పొమ్మంటే పోవాలా. We are soldiers, Congress party soldiers. ఇవాళ ఆదేశాలు వచ్చినాం. కాబట్టి జీవనన్న, మా సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, మీ అందరం ఉన్నాం, సీనియర్, జూనియర్, ఇప్పుడే మహేష్ వచ్చిండు, అందరం ఉన్నాము. అందరం కలిసికట్టుగా एक ही आवाज, वो आवाज है, कांग्रेस पार्टी को जिताओ, जीवन रेड्डी को पार्लियामेंट एमपी बनाओ। आज देश की रक्षा करना है, हमारा संविधान को बचाना है, हमारा कॉन्स्टिट्यूशन खतरे में है, हमारा बाबा साहेब अंबेडकर जी जो लिखा हुआ कॉन्स्टिट्यूशन है, उसको बचाना है और डेमोक्रेसी को बचाना है, सेकुलरिज्म को बचाना है, ये खतरे में है। आज ये देश के लिए सबसे बड़ा चैलेंज है और ये चैलेंज सिर्फ कांग्रेस पार्टी अकेली फेस कर सकती है। इस पार्टी एक ही है जो बनाई दस्तूर कानून, बाबा साहब को कॉन्स्टिट्यूशन का हेड बनाई कांग्रेस पार्टी और उसके जरिए आज देश चल रहा है। आज हम सब बैठे हुए हैं, पूरे हैं, राम भी है, रहीम भी है और जीसस भी है, हमारे सिख भाई भी है, सब मिले हुए हैं। अभी आते आते मेरे सिख भाई मिले। तो మనం అందరం ఈడ ఉన్నామంటే ఇది కాన్స్టిట్యూషన్ ఒక గొప్పతనం, ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఈ కాన్స్టిట్యూషన్ని కాపాడుకునేందుకు आज हम सब एक वादा करके उठेंगे यहाँ से। ये हमारे लिए नहीं है, इस मुल्क को और आगे आने वाले नस्ल को बचाने के लिए हम सब एक होना है और कांग्रेस को जिताना है और जीवन रेड्डी को जिताना है और वहाँ पे देश में कांग्रेस पार्टी राहुल गांधी की सरकार को लाकर इस देश में नौजवानों को जो उम्मीदें हैं, మన యువకులకు ఉద్యోగాలు లేవు, పరేషాన్లో ఉన్నారు. రైతులు ఈ ప్రభుత్వాల్లో నల్ల చట్టాలతో పరేషాన్లో ఉన్నారు. వారందరినీ దేశాన్ని సుఖంగా చేయాలన్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఏదైనా మాట ఇస్తే అలా చే గ్యారంటీ. 6 లక్షల కోట్లు ఇచ్చిన కదా, మహిళలు తిరుగుతున్నారు, 200 యూనిట్ వస్తున్నది, 500 సిలిండర్ వస్తున్నది. ఇవన్నీ కార్యక్రమాలు మిగిలిన వాళ్ళు పెద్దోళ్ళు అందరూ చెప్తారు, 6 గ్యారంటీస్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇలా అన్నారు మా రైతు బంధు రాదు అన్నారు. నిన్ననే మినిస్టర్ గారు అన్నారు, 69 లక్షల రైతుల్లో 64,75,000 రైతులకు 5 ఎకరం లోపల ఉన్న వాళ్ళకు ప్రతి వానికి డబ్బులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. 3 నెలల లోపల ఖజానా ఖాళీ ఉన్నా చూడు ధైర్యం అది ఇచ్చినాం, మాట ఇచ్చినాం. అలాగే మరి మన నష్టపోయిన దానికి ఇవాళ ముసలి కన్ను కేసీఆర్ వస్తాడట, వెళ్తాడట, రేపు వెళ్ళి ఆ భూములు వాళ్ళు చూస్తారట. సిగ్గు శరం ఉండాల కేసీఆర్ నీకు, నీ కొడుకుకు కేటీఆర్కి. ఇది ఏం భాష రా భయ్ అది? మేము మాట్లాడుతూ ఉంటావు రా నువ్వు? ఇవాళ ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ కేసీఆర్ పోయి చూస్తాడట. 9.5 సంవత్సరాల నుంచి ఏం బీకినావు? 6 సార్లు నేషనల్ క్లైమేట్ వచ్చింది, రాళ్ల వర్షం, తుఫాన్ వచ్చి మన వరిగా కానీ మన మొక్కజొన్న కానీ పంటలు ఎన్నోసార్లు బర్బాద్ అయింది. ఒక్కసారైనా ఇచ్చిండా చెప్పండి? ఒక్కసారైనా వచ్చిండా? మనం కేవలం 3 దినాలకే మనకు 22 తారీఖు వచ్చింది తుఫాన్, 25 తారీఖు అనౌన్స్ చేసినాం. మేము లెక్కలు చేసిన తర్వాత 10,000 చొప్పున ప్రతి ఎకరానికి ఏ పంటలైనా కానీ, అది జొన్న కానీ, మక్క కానీ, వరి కానీ, లేకుంటే మ్యాంగో తోటలు కానీ ఏమున్నా మేము 10,000 చొప్పున ఇస్తామని అన్నాము. అది ఎల్లుండి నుంచి లెక్కలు అయిపోతాయి. 2-3 దినాల్లో మీకు 10-10 వేల చొప్పున మీకు మీ ఖాతాలో పడతాయని కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ. మేము ఇయ్యాల పుట్టింది కాదు, 139 ఇయర్స్ అయిపోయింది. 130 దినాలు కాంగ్రెస్ పార్టీ పుట్టి. కేసీఆర్ చెప్పినట్టు ఒక్కొక్కసారి గ్రహణం వస్తుంది, మేము కొంచెం గ్రహణంలో పోతాం, కానీ మళ్ళీ వెళ్తాం. ఎట్లా కానీ తెలంగాణ ఆయి దవాఖానా అయిపోయిందా కాంగ్రెస్ అన్నాడు. దవాఖానా లేచి కొట్టుడు కొడితే కేసీఆర్ దవాఖానాలో పడ్డాడు.
పడ్డాడా పడలేదా? అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. మాది కాదు, మీ గొప్పతనం. మీరు ఈ పార్టీని నిలబెట్టిన వ్యక్తులు, మీ కార్యకర్తల, మీ వర్కర్లు. మా నాయకులు జంపింగ్ నాయకులు అటు ఇటు ఉరుకుతారు, కానీ మీరు అసలుదారు, అసలు ముక్కలు మీరు. మీ వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చింది. చేతులతోటి మరొకసారి కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్పి, మరవకండి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మా జీవన్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి.